Breaking news, gun park దగ్గర ఉద్రిక్తత కనిపిస్తూ ఉంది. లైవ్ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాము. గన్ పార్క్ దగ్గర బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని పోలీసులు అరెస్ట్ చేస్తున్న లైవ్ విజువల్స్ మనం చూస్తున్నాము. ఒక్కసారిగా అక్కడ కలకలం రేగుతోంది. ఈ సాయంత్రం నుంచి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గన్ పార్క్ దగ్గర ఆందోళన చేస్తూ ఉన్నారు. అందుకు కారణం ప్రధానంగా ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ చేసిన వ్యాఖ్యలు అని కూడా మనం చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి కేటీఆర్ కూడా కొద్దిసేపటి క్రితం స్పందించారు. చాలా దారుణమైన భాషని దానం నాగేందర్ అసెంబ్లీలో వాడారు అంటూ కూడా కేటీఆర్ ధ్వజమెత్తిన పరిస్థితి. ఇప్పుడు లైవ్ విజువల్స్ లో మనం కేటీఆర్ ని కూడా గన్ పార్క్ దగ్గర నుంచి లిఫ్ట్ చేస్తున్న దృశ్యాలు చూస్తూ ఉన్నాము. అయితే చాలా సేపు ఈ క్రమంలో అక్కడ వాగ్వాదం జరిగినట్టుగా తెలుస్తోంది. కేటీఆర్ ని అక్కడ ఆందోళన విరమింపజేసి ఆయన అక్కడి నుంచి తరలించడానికి చాలా పెనుగులాటే జరిగినట్టుగా అర్థమవుతోంది. అయితే కేటీఆర్ అక్కడి నుంచి లేవడానికి ససేమిరా అన్నారు. అయినప్పటికీ బలవంతంగా ఆయన్ని అక్కడి నుంచి తరలిస్తున్న ఆ విజువల్స్ చూస్తూ ఉన్నాము. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా కూడా ఇవాళ గన్ పార్క్ దగ్గర సాయంత్రం నుంచి కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రధానంగా అధికార పక్షం తీరు, అలాగే ముఖ్యంగా ఎమ్మెల్యే దానం నాగేందర్ వ్యాఖ్యలకు నిరసనగా వాళ్ళు గన్ పార్క్ దగ్గర చేస్తున్న ఆందోళనను పోలీసులు భగ్నం చేశారు. అక్కడ ఆందోళన చేస్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే అందరినీ కూడా అరెస్ట్ చేసి పోలీస్ వాహనంలో అక్కడి నుంచి తరలిస్తున్నారు పోలీసులు.
హైదరాబాద్ గన్ పార్క్ దగ్గర మనం లైవ్ విజువల్స్ చూస్తున్నాం. అక్కడ నిరసన వ్యక్తం చేస్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని అరెస్ట్ చేసి పోలీసులు తీసుకెళ్తున్నారు, పిఎస్కి తరలిస్తున్నారు. ఆ విజువల్స్ మనం చూస్తున్నాం. ప్రధానంగా జాబ్ క్యాలెండర్ ప్రకటించింది కాంగ్రెస్ ప్రభుత్వం. అయితే జాబ్ క్యాలెండర్ ప్రకటించారు, కానీ ఎన్ని జాబ్స్ ఉంటాయి, ఎక్కడుంటాయి, ఇవి ప్రకటించలేదు. ఇది కావాలని చేసే చేయడమే, ఇది మోసం చేసే ప్రయత్నమే. నిరుద్యోగుల్ని మరోసారి కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుంది. ఎందుకంటే మోసం చేయకపోయి ఉంటే గనక క్లియర్గా జాబ్ సంఖ్య అక్కడ ఉండాలి, లేదంటే జస్ట్ పక్కదో పట్టించడానికి చేసే ప్రయత్నం మాత్రమే అని అన్నారు. ఇంకా అది కాకుండా main issue Khairatabad M L A Danam Nagender ఇవాళ అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలు. ఆ వ్యాఖ్యలు ఖచ్చితంగా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అని, ఆ మాటలు వినడానికి ఎంతో బాధ కలిగించాయని, ఇక మేం వినలేదు, మా మహిళా ఎమ్మెల్యేలు విన్నారు, వెంటనే ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం రండన్న అని చెప్తే బయటకు వచ్చేసామని చెప్పి ఇంతకుముందు కేటీఆర్ అన్నారు. అసలు ఆ మాటల్ని నేను రిపీట్ చేయలేకపోతున్నాను, అంత దారుణమైన మాటలు మాట్లాడారు దానం నాగేందర్ అని కేటీఆర్ వ్యాఖ్యానించారు. సో ఈ రెండింటి మీద అండ్ మహిళల్ని కూడా కించపరుస్తున్నారు. మనం ఒక రెండు మూడు రోజులుగా మనం చూస్తున్నాం, అక్కలు మోసం చేశారని సీఎం రేవంత్ రెడ్డి అన్న మాటల్ని మళ్ళీ పునరుద్ఘాటించారు కేటీఆర్. ఈ వీటిపైనే, ఈ మాటలపైన, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ పైన నిరసన వ్యక్తం చేశారు. అసెంబ్లీ అయిపోయిన తర్వాత బీఆర్ఎస్ నేతలు గన్ పార్క్ దగ్గర కూర్చున్న నేతల్ని మనం చూస్తున్నాం. ఇక అక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. పోలీసులు వచ్చి వారిని అరెస్ట్ చేసే ప్రయత్నం చేశారు.
నిలబడతాం. రాహుల్ గాంధీ వెంటనే క్షమాపణ చెప్పాలి. తెలంగాణ యువతకు రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
లేటెస్ట్ అప్డేట్స్ ని మా ప్రతినిధి రాకేష్ లైవ్ లో అందిస్తారు. రాకేష్, ప్రస్తుతం గన్ పార్క్ దగ్గర చాలా ఉద్రిక్త వాతావరణం కనిపిస్తోంది. అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరినీ కూడా పోలీసులు అక్కడి నుంచి తరలించేశారా? ఈ క్రమంలో బీఆర్ఎస్ నేతలు చేసిన వ్యాఖ్యలు, వాళ్ళు చేస్తున్న డిమాండ్స్ ఏంటి?
జాబ్ క్యాలెండర్ పూర్తిగా ఫేక్. జాబ్ క్యాలెండర్లో డేట్స్ ఉన్నాయి కానీ ఎక్కడ ఎన్ని పోస్టులు ప్రకటిస్తారు, దేనికి సంబంధించి ఏ సెగ్మెంట్కి సంబంధించి ఎన్ని పోస్టులు ఫిలప్ చేస్తారనే వివరాలు లేవు. కాబట్టి ఇది ఒక జోక్ క్యాలెండర్గా చూస్తున్నామంటూ బీఆర్ఎస్ చెప్తా ఉంది. ఈ నేపథ్యంలోనే జాబ్ క్యాలెండర్పై చర్చకు అవకాశం ఇవ్వాలి, బీఆర్ఎస్ కూడా మాట్లాడేందుకు అవకాశం ఇవ్వాలంటూ ఎమ్మెల్యేలు పట్టుబట్టారు. కానీ ప్రభుత్వం ఇది ఒక స్టేట్మెంట్ మాత్రమే, ఇది ఎక్కడా చర్చకు తావులేదు, కేవలం అసెంబ్లీలో ఇస్తున్నటువంటి స్టేట్మెంట్ మాత్రమే అని చెప్పింది. ఆ తర్వాత దానం నాగేందర్ చేసినటువంటి వ్యాఖ్యలు, దానం చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో బీఆర్ఎస్ నేతలంతా కూడా అక్కడే కొద్దిసేపు నిరసన వ్యక్తం చేసి తర్వాత జాబ్ క్యాలెండర్ పైన నిరసన వ్యక్తం చేయడానికి గన్ పార్క్ దగ్గరకు వచ్చారు. గన్ పార్క్ దగ్గర కూర్చొని చాలాసేపు కేటీఆర్, హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ నిరసన వ్యక్తం చేశారు. చాలాసేపు ఇక్కడే కూర్చున్నారు. జాబ్ క్యాలెండర్ పైన ప్రభుత్వం స్పష్టమైనటువంటి వివరాలు ఇవ్వాలి, ఎప్పుడు ఏ ఎగ్జామ్ పెడతారు, ఎప్పుడు ఎన్ని పోస్టులు ఫిలప్ చేస్తారనే వివరాలను సవివరంగా నిరుద్యోగులకు అందించాలంటూ ఇక్కడే ధర్నా కూర్చున్నారు. ఆ తర్వాత అశోక్ నగర్, అదేవిధంగా ప్రజాభవన్ దగ్గర ఆందోళన చేస్తున్నటువంటి కొంతమంది నిరుద్యోగులు ఇక్కడికి రావడానికి ప్రయత్నిస్తున్నారనే ఒక సమాచారంతో వెంటనే పోలీసులు అలర్ట్ అయ్యారు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా అరెస్ట్ చేసి, గన్ పార్క్ దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా అరెస్ట్ చేసి ప్రస్తుతానికైతే తీసుకెళ్తున్నారు. వాళ్ళందరినీ అక్కడ ఉన్నటువంటి తెలంగాణ భవన్లోనో లేకపోతే నియర్ బై పోలీస్ స్టేషన్లోనో ఎక్కడనో వదిలేసేటువంటి అవకాశం ఉంది. ఎమ్మెల్యేలందరినీ అయితే ప్రస్తుతం పోలీస్ వెహికల్లోనే తీసుకెళ్లి ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు. దాంతోపాటు ఇక్కడ చుట్టుపక్కల భారీ భద్రత పోలీసులు అరేంజ్ చేశారు. ఎక్కడైతే నిరుద్యోగులు ఆందోళన చేస్తున్నారో అక్కడ అశోక్ నగర్ కానీ ఇటు ప్రజాభవన్ దగ్గర జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ కోసం ఆందోళన చేస్తున్నటువంటి నిరుద్యోగులు ఇక్కడికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని ఇక్కడి నుంచి లిఫ్ట్ చేసినా వాళ్ళందరూ ఇక్కడికి రాకుండా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా గన్ పార్క్ చుట్టూ అయితే భారీ భద్రతను పోలీసులు అరెస్ట్ చేశారు. కానీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వెళ్తూ చెప్తున్నటువంటి మాట, ఎట్టి పరిస్థితుల్లో జాబ్ క్యాలెండర్ పైన స్పష్టత ఇచ్చే వరకు అది కేవలం కొన్ని గీతలు గీసి రాసినటువంటి రాతలుగా మాత్రమే ఉంది, కానీ ఎక్కడా క్లారిటీ లేదు. ప్రకటిస్తామన్నటువంటి జాబులు ఎన్ని ఎన్ని జాబులు ఫిలప్ చేయబోతున్నారు, ఇప్పటి వరకు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఉద్యోగాలు ఇస్తామంటూ ముఖ్యమంత్రి ముప్పై వేల మందికి పత్రాలు అందజేసి ఎల్బీ ఎల్బీ స్టేడియంలో పత్రాలు అందజేశారు, కానీ ఎవరికి ఎక్కడా పోస్టింగ్ ఇవ్వలేదు. కాబట్టి ఖచ్చితంగా వాటన్నిటిపైన స్పష్టత ఇవ్వాలి, అసెంబ్లీలో మాట్లాడేటువంటి అవకాశం ఇవ్వాలంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ అసెంబ్లీ అయిపోయినా దీనిపైన పోరాటం చేస్తాం, నిరుద్యోగుల తరఫున మేము ముందుండి పోరాటం చేస్తాం. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చినటువంటి ఉద్యోగాల్ని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నట్లుగా ఇచ్చినట్లుగా ప్రచారం చేసుకుంటుంది. ఆ విషయాన్ని కూడా బయట పెడతాం. ఒక్క ఉద్యోగమైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినట్లయితే ఎమ్మెల్యేలందరం రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారంటూ ఇక్కడే ఉన్నటువంటి గన్ పార్క్ వద్ద ఉన్నటువంటి అమరవీరుల స్తూపం దగ్గర సవాల్ విసిరారు ఎమ్మెల్యేలంతా. దాంతోపాటు ఎన్నికల ప్రచారంలో ఇక్కడికి వచ్చినటువంటి రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్న
రైట్ రాకేష్, మీరు ఒక్కసారి హోల్డ్ లో ఉండండి. ఈ సందర్భంగా.